Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, క్షేమంగా ఉన్నారా? గృహములకు చేరుకున్నారా? ఎలా ఉన్నారు అందరూ? దేవునిలో ఎదుగుతున్నారా? అనుదినము దేవుని సన్నిధిని స్పెండ్ చేస్తున్నారా? ఆయనతో సమయం గడుపుతున్నారా? ఏదైనా బాధలో ఉన్నారా? కృంగిన స్థితిలో ఉన్నారా? దేవుడి కొరకు సమాధానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఏదైనా విషయంలో దేవుడితో పోరాటం చేస్తున్నారా? ఇంకెన్ని రోజులు ప్రభువా నాకు మౌనివై ఉంటావు, నాకు సమాధానం ఇవ్వు, నా యొక్క ప్రశ్నలన్నింటికీ జవాబులు ఇవ్వు అని దేవుడి దగ్గర కనిపెడుతున్నారా? బాధపడకండి, భయపడకండి, అధైర్యపడకండి. దేవుడు ఖచ్చితంగా మీకు సమాధానం ఇచ్చే రోజు దగ్గరలో ఉంది. మనము లక్కీ పీపుల్ కాదండి, అదృష్టవంతులం కాదు, కానీ మనము భాగ్యవంతులము. ఎందుకంటే దేవుడు మన జీవితానికి కావలసిన ప్రతిదానిని కూడా ఆయన తన దయ సంకల్పంలో, తన మహిమలో మనల్ని మన యొక్క జీవితాలకు కావలసిన వాటన్నింటినీ ప్రణాళికలో సిద్ధం చేశారు. కనుక తగిన సమయమందు దేవుడు వాటన్నింటినీ అనుగ్రహించేవాడు. ఎందుకనగా ఆయన సెలవిచ్చి ఉన్నారు, నిన్ను విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని. కనుక మాట ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు. దేవుడు మీ యొక్క ధాన్యమునకు ఆజ్ఞాపించి సమృద్ధిని దయచేసి మీ మధ్యన మీ పిల్లలను ఆశీర్వదించి మీ సరిహద్దుల్లో సమాధానము కలగజేసి మంచి గోధుమలతో మిమ్మల్ని తృప్తిపరచువాడు. భూమికి ఆజ్ఞాపించి మనకు ప్రతిఫలమును సిద్ధపరచువాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విషయంలోనూ కృంగుపాటు లోనవ్వకండి. మీ హృదయములతో మీ ప్రాణములతో మీరు చెప్పుకొనండి. సెల్ఫ్ మోటివేషన్ చేసుకోండి. దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయుచున్నది జీవము గల దేవునికి, తండ్రి అయిన దేవునికి, కుమారుడైన క్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ సహాయంతో మనము మన యొక్క ప్రార్థనా అవసరతలు దేవుని సన్నిధికి చేరవేస్తున్నాం. కనుక నీకు జవాబు రావడం అన్నది రూఢిగా వస్తుంది. నిశ్చయముగా నీవు ఆశీర్వదింపబడిన వాడవే. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, అల్ఫా ఒమేగా అను దేవ, ఆది అంతము లేనివాడా, నిత్యము రాజుల రాజువై ప్రభువుల ప్రభువై ఏలుచున్న దేవా, మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. మీ సన్నిధిలో సమస్త చింత వదిలివేసి, చింత యావత్తు ప్రభువా మీ యొక్క సన్నిధిలో మీ పాదముల దగ్గర వేసి నిశ్చింతగా ఉన్న వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మోకరిల్లిన ప్రతి పాదములను, ప్రతి మోకాలను బలపరచండి ప్రభువ. వారి శరీరంలో శక్తిని, ఎముకల్లో బలమును దయచేయండి. అనారోగ్యంగా ఉన్నవారు అనేక మంది ప్రభువ, ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభువా. క్యాన్సర్తో బాధపడుతున్నాము, అతి పేదరికంలో ఉన్నాము, ఇక మాకు ఏ దిక్కు లేదు, మాకు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి కావలసిన అమౌంట్ కూడా, ఫినాన్షియల్ స్టేటస్ కూడా మాకు లేదు, దేవుడే మాకు దిక్కు అని ప్రేయర్ రిక్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అయా, బీపీ, షుగర్, థైరాయిడ్ సమస్యలతో, పీసీఓడి, పీసీఓడిలతో మూయబడిన గర్భములతో బాధపడుతూ ఉన్నవారు, ఏడుస్తున్నవారు అయ్యా లేవనెత్తండి. స్కిన్ అలర్జీస్తో ఉన్నవారు, హార్ట్ సర్జరీస్ అయిన వారు, హార్ట్ సర్జరీస్కు దగ్గరగా ఉన్నవారు, ఐసీయూలో ఉన్నవారు, యాక్సిడెంట్ల ద్వారా ప్రభువ వారి యొక్క శరీర భాగాలను కోల్పోయి దిక్కుతోచని స్థితిలో, నిస్సహాయ స్థితిలో 10 మందికి సహాయం చేసిన వారు ఈరోజు వారే ఒకరి సహాయం కొరకు ఎదురు చూస్తున్న దీన స్థితిలో ఉన్నవారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభువ, వారిని ముట్టండి అయ్యా, లేవనెత్తండి ప్రభు. వారి శరీరములకు, వారి ప్రాణములకు ఆజ్ఞాపించండి తండ్రి. పునరుజ్జీవమును వారిలో దయచేయండి ప్రభువ. యెహోవా రాఫాను శక్తిగల నామంలో వారందరికీ విడుదల కలుగును గాక. పోషించే దేవుడవు మీరుండగా నాయన ప్రభు, ఇక దేనికి కూడా మేము భయపడక జడియక ముందుకు సాగిపోయే భాగ్యం దయచేయండి. అప్పుల బాధలతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయండి తండ్రి. ఆర్థికంగా తండ్రి చితికిపోయిన బ్రతుకులను పెంట కుప్పల మీద నుంచి దీనులు పైకెత్తినట్లుగా తండ్రి వారిని పైకెత్తు దేవుడు మీరే ప్రభు. గర్వమనిచి గర్విష్ఠులను గద్దెల దింపు వాడవు తండ్రి, వారిని గడ్డిమైనట్లుగా చేయు దేవుడవు తండ్రి. సార్వభౌమాధికారి, మీకు అసాధ్యమైనది లేదు ప్రభు. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, మా జీవితంలో కార్యములు జరుగుతాయని విశ్వసిస్తున్నాము తండ్రి. యవన బిడలు ప్రభువ తమ స్టడీస్ కంప్లీట్ చేసుకొని ఒక మంచి ఆపర్చునిటీ కొరకు, జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న వారు ప్రభువ, వారి యొక్క ఆశను ఫలింపజేయండి తండ్రి. వారి హృదయ వాంఛను తీర్చండి తండ్రి. మంచి జాబ్స్, బిజినెస్ ఆపర్చునిటీతో బ్లెస్ చేయండి ప్రభు. తల్లిదండ్రులకు సంతోషకరమైన బిడ్డలుగా వారిని దీవించండి. నీ చిత్తములో ఘనమైన వివాహములు జరిగించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సిద్ధపడుతున్న వారిని బ్లెస్ చేయండి ప్రభు. చిన్న బిడ్డలను తండ్రి కాలేజీకి వెళ్తున్న వారిని ఆశీర్వదించండి. చదువులో యందు జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యము దయచేయండి తండ్రి. సాతాను బిడ్డలను చెడపగొట్టాలని తండ్రి రకరకాల లోకాశలతో ప్రభు వారిని లాగుతుండగా శరీరేచ్ఛల నుంచి దూరంగా పారిపోగల నిగ్రహ శక్తిని వారికి దయచేయండి తండ్రి. పవిత్రముగా ఉంటూ పవిత్రమైన దేవుణ్ణి మేము కలిగి ఉన్నామని ఎల్లప్పుడూ గ్రహింపు కలిగి జీవించే భాగ్యం దయచేయి ప్రభు. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. క్షేమంగా గమ్యస్థానంలో దయచేయండి ప్రభు. వారికి మీ దూతల కాపుదలను దయచేయండి. ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి.
ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుణ్ణి మేము ఆరాధిస్తున్నందుకు ధన్యులుగా మిమ్మల్ని బట్టి మేము అతిశయిస్తున్నాము తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని ఆశీర్వదించండి ప్రభా, వారి కుటుంబాలను దీవించండి. బిఎస్ఎఫ్లో ఉన్న వారిని, ఆర్మీలో ఉన్న వారిని బ్లెస్ చేయండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి. మా దేశాన్ని, రాష్ట్రాలను, గ్రామాలను దీవించండి ప్రభా. అయ్యా, నీ బిడ్డలకు శాంతి సమాధానం దయచేయండి ప్రభా. సరిహద్దులను విస్తరింపచేయండి తండ్రి. పొరుగు దేశాలను దీవించండి ప్రభు. ఇజ్రాయెల్ దేశమును ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, నా దేశంలో ప్రతి పౌరుడు ప్రభు మానవత్వంతో మెలిగే భాగ్యమును దయచేయండి. సంఘములను, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి. అనేక చోట్ల సువార్తకు తండ్రి మార్గములు మూయబడి ఉండగా ప్రభు అనేకమైన ద్వారములు తెరిచి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా సువార్త ఫలించు భాగ్యములు దయచేయండి తండ్రి. అయా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రతి కుటుంబములను ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి తండ్రి. మరికొన్ని సంతోషకరమైన సంవత్సరములు, ఆరోగ్యకరమైన సంవత్సరములు వారికి దయచేయండి ప్రభువ. తోబుట్టువులను దీవించండి, రక్త సంబంధికులు దీవించండి, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను దీవించండి, శత్రువులను దీవించండి తండ్రి. మా పొరుగు వారిని ప్రేమించగల హృదయమును, క్షమించగల హృదయమును మీ బిడ్డలకు దయచేయండి తండ్రి. ఎవరెవరైతే ప్రభు మానసికంగా బాధపడుతున్నారో, కుటుంబాల్లో గొడవలతో సమాధానం లేక, శాంతి లేక, మరి నీ బిడ్డలుగా చెప్పుకోవడానికి కూడా తండ్రి వారు తగినంత బ్రతుకును బ్రతకలేక చితికిపోతున్న వారు ఉన్నారు. అయా, అటువంటి భార్యాభర్తలను దర్శించండి, అటువంటి కుటుంబాలను దర్శించండి ప్రభు. మీ యొక్క కాపుదలను వారికి దయచేయండి. ప్రేమ, శాంతి, సమాధానమును కుమ్మరించండి. నూతన హృదయమును దయచేయండి. నూతన బ్రతుకులు వారికి దయచేయండి తండ్రి. నీకు సాక్షిగా జీవించినట్లుగా, అనేకులకు మాదిరికరమైన జీవితము జీవించినట్లుగా వారిని ఆశీర్వదించండి ప్రభువ. వ్యసనములతో, వ్యభిచారములకు లోనయ్యి కుటుంబంలో భార్య భర్తలు నమ్మకము కోల్పోయి జీవిస్తున్న వారిని దర్శించండి. వారి కుటుంబములు కట్టండి. డివోర్స్ వరకు వెళ్ళిన వారిని తండ్రి, వారిని మరలా కలపండి ప్రభువ. మీ యొక్క ప్రేమలో ఐక్యపరచండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్చుండగా ప్రశాంతమైన నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును, నా రక్షకుడును, త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, like and share your friends. Comment your prayer request. Thank you.